జై శ్రీకృష్ణ. ఈ యొక్క విగ్రహాన్ని చూడండి. ఈ దేవాలయం గురించి చెప్తాను, ఒక్కసారి వినండి. ఏమని అంటే, ఎప్పుడైతే ముస్లిమ్స్ మన యొక్క దేవతా విగ్రహాలను ధ్వంసం చేయాలి అని సంకల్పించుకున్నారో, ఒకానొక మహానుభావుడు ఆ సందర్భమున ఈ యొక్క దేవాలయం నుండి ఆ విగ్రహం తీసి ఇదే దేవాలయం ముందు పాతిపెట్టడం జరిగింది. ఇప్పుడు కొన్ని సంవత్సరాల క్రితం ఈ యొక్క గ్రామవాసులు రోడ్డు వేద్దాము అనేటువంటి సంకల్పంతో రోడ్డు తవ్వుతున్నటువంటి సమయంలో ఈ యొక్క విగ్రహం బయటపడడం జరిగింది. ఆ యొక్క విగ్రహాన్ని చూసి ఈ యొక్క శిథిలావస్థలో ఉన్నటువంటి దేవాలయమే ఈ యొక్క స్వామివారి దేవాలయంగా భావించి మళ్ళీ పునఃప్రతిష్ఠించడం జరిగింది. పునఃప్రతిష్ఠించిన తర్వాత ఆ యొక్క భక్తుల యొక్క, గ్రామ పెద్దల యొక్క సహాయ సహకారములతో ఈ యొక్క దేవాలయానికి ఇంత శోభను చేకూర్చడం జరిగింది. అలాగే ఈ యొక్క దేవాలయాన్ని మనం ఒక్కసారి సందర్శించుకుంటే ఆ స్వామివారి యొక్క 10 అవతారాలను ఒకేసారి చూసినటువంటి ఫలితాన్ని ఆ యొక్క ఆది మహావిష్ణువు మనకు చేకూరుస్తున్నాడు. అది ఎలా అని అంటే, మనము ఒకసారి ఈ యొక్క విగ్రహాన్ని చూసుకున్నట్లయితే 10 అవతారాలతో పాటుగా ఈ యొక్క విగ్రహం ఉంది. అది ఎలా అంటే ఒకసారి పరిశీలించి చూడండి. ఇటు 5 అవతారాలు, అటువైపు 5 అవతారాలు ఉన్నాయి. ఇక అమ్మవారు ఎలా ఉన్నారంటే, అమ్మవారు ఆ యొక్క స్వామివారు పాదాలకి మెట్టెలు, అలాగే పట్టగొలుసులు, వెనక భాగాన స్వామివారి జుట్టు కొప్పు ఇలా కొప్పు కట్టినట్టుగా ఉంది. ఇదంతా చూసుకుంటే ఒకే విగ్రహానికి దశ అవతారాలు, ఆ యొక్క అమ్మవారితో పాటుకున్నటువంటి విష్ణుమూర్తి. ఇలా స్వామివారిని చూడడం వల్ల ఎంతో పుణ్యం మనకు కలుగుతుంది. అలాగా మీకు కూడా వీలుంటే ఈ యొక్క దేవాలయానికి వెళ్ళిరండి. హైదరాబాద్కి 60 కిలోమీటర్ల దూరంలో ఉంది. మళ్ళీ కలుద్దాం. జై శ్రీకృష్ణ.